నమస్కారం. జై శ్రీమన్నారాయణ. నిజమైన భక్తి అంటే ఏంటో చూద్దాం. మనం తరచుగా భక్తి అని అంటూ ఉంటాం. భక్తి అంటే ఏమిటి? ధ్యానం ముదిరితే భక్తి మనసులో ఏర్పడుతుంది. ఆయనను మనసులో చింతన చేసి, చేతితో అర్చన చేసి, కాళ్లతో ఆయన సన్నిధానానికి నడిచి, కంటితో ఆయనను చూడడం, భగవంతుని పట్ల మనసులో ప్రేమను నింపుకోవడం భక్తి. ఈ భక్తిని ఇంకొక కోణం నుంచి చూద్దాం. భక్తి అనగానే అది మన దగ్గర ఉంది, అది భగవంతుణ్ణి పొందడానికి సాధనం, దానికోసం ఆయన మన దగ్గర ఎదురు చూస్తున్నాడు అని మనం అర్థం చేసుకుంటున్నాం. భగవంతుణ్ణి పొందడానికి భక్తి ఒక సాధనం అని మన భావన. నిజమైన భక్తుడు భక్తిని సాధనంగా ఉపయోగించుకోడు. లౌకిక విషయాలు అడగడం కోసం భక్తిని ఉపయోగించుకోడు. ముక్తిని కోరడానికి మాత్రమే ఉపయోగిస్తాడు. మరి భక్తి ఎందుకు? దానికి ఒక అందమైన ఉదాహరణ చూద్దాం. ఒక పసిపిల్లవాడున్నాడు. ఆ పిల్లవాడి తల్లి అతన్ని వదిలేసి పొద్దున్నే ఉద్యోగానికి వెళ్ళి సాయంత్రం ఏడు గంటలకు తిరిగి వచ్చింది. ఆ పిల్లవాడు తల్లిని చూడగానే పరుగున వచ్చి కాళ్ళను చుట్టేస్తాడు. తల్లిని మురిపంగా ఎత్తుకుంటుంది, ముద్దు చేస్తుంది. అప్పుడు ఆ పసిబిడ్డ, ఇంతసేపు నన్ను వదిలిపెట్టి వెళ్ళావే, ఎక్కడికి వెళ్ళావు అని ప్రశ్నిస్తున్నట్టుగా చూసి చేతులతో టపటపా కొడుతుంది. అమ్మకు ముద్దు పెడుతుంది. అమ్మ మెడను చేతులతో చుట్టుకొని అమ్మ భుజం మీద వేలాడుతుంది. ఇట్లా తన ప్రేమను రకరకాలుగా తెలియజేస్తుంది. అది చూసి తల్లి ఇంకా దగ్గరకు తీసుకుంటుంది, ఇంకా ప్రేమతో ముద్దు పెడుతుంది. రేపటి నుంచి నిన్ను వదిలిపెట్టి వెళ్ళనే వెళ్ళన్నానా అని చెప్తుంది. ఇదంతా అంటే ఆ పసిబిడ్డ తల్లి కోసం ఎదురు చూడడం, రాగానే కాళ్ళను వాటేసుకోవడం, తల్లిని ముద్దు పెట్టుకోవడం, తల్లిని ప్రేమతో కొట్టడం, తల్లి తనను హత్తుకోవడం కోసం చేసిన ప్రయత్నం అని అంటామా? ఇదంతా సాధనం అనుకుంటామా? తల్లి బిడ్డ ఇవన్నీ చేయడం వల్ల కదా ఎత్తుకుంది అని అనుకుంటామా? అలా అనుకున్నామంటే తల్లి ప్రేమ అనేదే లేదు అన్న అర్థం వస్తుంది. ఈ బిడ్డ చేష్టితాలను చూసి ఆ తల్లి హత్తుకోలేదు. ఈ బిడ్డను పది నెలలు కడుపులో మోసినప్పుడు కూర్చోలేక పడుకోలేక చాలా ఇబ్బంది పడింది. నొప్పులు పడి తన శరీరాన్ని పుండు చేసుకొని కన్నది. పుట్టాక ఉచ్చం నీచం చూడకుండా ఆ బిడ్డకు అన్ని పనులు చేసింది. బిడ్డకు జబ్బు చేస్తే తను పథ్యం చేసింది. ఇదంతా ఎందుకు చేసింది? ఆ బిడ్డ మీద ప్రేమతో చేసింది. అదే ప్రేమతో ఆ బిడ్డను హత్తుకుంది. అంతే తప్ప ఆ బిడ్డ చేసిన చేష్టితాలను చూసి బిడ్డనెత్తుకోలేదు.
తను తల్లి, అందుకోసం తన బిడ్డను హత్తుకుంది. మరి ఆ బిడ్డ చేసిన చేష్టలని వృధా అయినా అంటే కాదు. తల్లి ప్రేమగా హత్తుకోవడానికి వచ్చినప్పుడు ఆ ప్రేమ ఇంకా పెరగడానికి, బలంగా హత్తుకోవడానికి ఆ బిడ్డ చేష్టలు ఉపకరించాయి. అంతే తప్ప తల్లి హత్తుకోవడానికి కారణం మాత్రం కాదు. మాతృత్వ ప్రేమ కారణంగా తల్లి బిడ్డను ఎత్తుకొని హత్తుకుంది. కానీ ఆ ఆనందం ఇంకా పెరగడానికి ఈ బిడ్డ చేసిన చేష్టలు దోహదం చేశాయి. అంతేకాదు, ఆ బిడ్డ కూడా హత్తుకున్నప్పుడు, ముద్దు ఇచ్చేటప్పుడు తల్లి ఆనందం ఇనుమడించింది. ఆ అనుభవం కోసం ఈ ప్రేమ ఉపకరిస్తుంది. అలాగే భక్తి మన దగ్గర ఉంది. భక్తితో మనం చేసే క్రియలు, పసిబిడ్డ తల్లి కోసం ఎదురు చూడడం, తల్లికి ముద్దు పెట్టడం, తల్లిని హత్తుకోవడం, పటపట కొట్టడం లాంటివి. తల్లి ప్రేమతో ఎలా హత్తుకుందో అలాగే భగవంతుడు మనల్ని స్వీకరించడానికి వచ్చినప్పుడు మన దగ్గర భక్తి ఉంటేనే ఆయనను మనం పరిపూర్ణంగా అనుభవించగలుగుతాం. ఎలాగూ ఆయన కృపతో మనల్ని తన దగ్గరకు చేర్చుకుంటాడు. కానీ మనం ఆయనను సంతోషపెట్టడానికి భక్తి చేయాలి. ఆ దృష్టితోనే మనం భక్తి చేస్తే నిజమైన భక్తి అవుతుంది. ధ్యానం చేస్తున్నప్పుడు మనం ఎక్కడో ఎవరినో చూస్తుంటే ఆయన మన కోసం ఎదురు చూస్తూ కూర్చుంటాడు. ఆయన మనల్ని చూసినప్పుడు మనం ఆయనను చూస్తే ఇద్దరి మధ్య అనుబంధం పెరుగుతుంది. అది సంభాషణకు దారితీస్తుంది, భక్తిని పెంచుతుంది, ఆనందాన్ని పెంచుతుంది. ఇద్దరికీ ఆనందం కలుగుతుంది. భగవంతుడికి ఆనందం కలిగించడం కోసం మనం భక్తి చేయాలి. భగవంతుడు మనల్ని స్వీకరించడం కోసం కాదు. ఆయన ఎలాగో కృపతో స్వీకరిస్తాడు. ఆయన ఆనందాన్ని ఇనుమడింప చేయడం కోసం మనం భక్తిని చేయాలి. బిడ్డ తల్లి ఆనందాన్ని ఇనుమడింప చేసినట్టుగానే మనం కూడా భగవంతుడి ఆనంద పెట్టి భగవంతుడి ఆనందంలో ఆనందంలో మనము మునిగి తేలాలి. ప్రయత్నిద్దాం.